దండరేఖ ఉంది కానీ ధనం నిలబడదు మీ దగ్గర. వచ్చిన రూపాయి వచ్చిన నేలపాలుగా ఖర్చు పెడతారు. ఆదాయం చేద్దాం అనుకుంటారు కానీ అంత సేవ చేయరు. మరి చచ్చిపోయిన జీవన ఎవరినా ఏందా అమ్మా కన్న ప్రేమని రమ్మంటావా తొలగిపోమ్మంటావా?
ఎవరు?
నన్ను పిలుచుకున్నావు తలుసుకున్నావు ఎందుకమ్మా? నన్ను రమ్మంటావా తొలగిపోమ్మంటావా? పిలుచుకున్నావు తలుసుకున్నావు ఊరినా ఆడకొమ్మనే వచ్చా అమ్మా.
రమ్మనే రమ్మనే అంటున్నాను.
కుదిరేది నిదానమేది? ఇప్పుడు అడిగిన కారణం ఎంతకల్లా వాళ్ళ కోసమా అని ఎవరు అడుగు. నీ ఎంతకల్లా బిడ్డల కోసం అంటే అర్థమవుతలేదా? నీకు నిండైన కొమ్మ ఇంతకల్లా కొమ్మ కోసం కుదిరేది నిదానమేది?
ఉమ్. ఈయన ఎంతమంది పిల్లలు చెప్పు.
ఇదిగో నీకు నిండైనా కొమ్మ, నీ నిండైనా కొమ్మ.
ఉమ్,
అమ్మా ఏ దిక్కున్నా ఏందా అని ఎవరు అడుగుతుంది.
ఉమ్,
ఇదిగో ఇంతకల్లా తోవలు నేను నిలబెట్టుకొచ్చాను కదేంటి, కుదిరేది నిదానమేది?
ఉమ్,
నీ మనసు ఒకటి అవుతుంది, పని ఒకటి అవుతుంది కొమ్మ.
ఉమ్,
నువ్వు ఎదరికెళ్దామని అడిగేసినా వెనక్కి వెళ్ళిపోతుంది కానీ ఎదరకొత్తలేదు.
ఉమ్,
అంటే ఏదంటే లేదు, ముట్టేది ముడతలేదు.
ఉమ్.
ఇప్పుడు అడిగిన కారణం ఇంతకల్లా మేలుకారం కోసం అంటే అర్థమవుతుంది.
ఏంటో మేలు?
ఇంతకల్లా మేలు కోసం అమ్మ అది బిడ్డ అందినే అన్నాను, బిడ్డ బిడ్డ అందినే అన్నాను.
ఏంటది? ఆ,
అది కుదిరేది నిదానం ఏది? నువ్వు అనుకుంటున్నావు కానీ శరీరం ముందు అవుతుంది, పని వెనకవుతుంది.
ఉమ్,
నీ కష్టానికి సుఖానికి కుదిరవుతలేదు, నిదానం అవుతలేదు.
ఉమ్,
ఇంతకాల బాధే పడుతున్నావు, బందిగానమే పడుతున్నావు. నలుగురిలో ఉంటే నవ్వుతావు, ఒంటరిగుంటే కుమిలిపోతావు. నాకేందా ఈ బాధలా అని ఆలోచనలు పడతావే కొమ్మ. 60 ఆలోచనల కింద ముళ్ళు పెడతావు అన్నట్లకి కుదురు నిదానం అవుతలేదు.
ఉమ్,
ఇప్పుడు అడిగిన కారణం అందున నేను కుదురు పరుచుకొస్తాను, నిదానం పరుచుకొస్తాను, నేను సాయం అవుతున్నానే కొమ్మ.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడున్నావు ఏంది ఇంత బాధపడుతున్నాను, కష్టం ఏది, కుదిరేది నిదానం ఏదా బందిగానంగా అడుగుతున్నవే కొమ్మ. బాధలేంటి అని ఇబ్బందులేంటా అని.
ఉమ్,
అమ్మా కడుపు కాదు నీకు బాధలు, నీ ఇంతగల కొమ్మల కోసమే బాధలంటే తెలుసులేదా? నేను సాయం అవుతాను, తోడవుతాను, నువ్వు అనుకున్నవన్నీ కూడా నేను నెరవేర్చుకొస్తాను.
ఉమ్,
అది ఏ దిక్కు నుంచి అయ్యిందా అని ఎవరు అడిగే నా కొమ్ము. ఇదిగో ఈ దావ నుంచి కుదురు చేస్తాను, నిదానం చేస్తాను, నేను సాయమే వస్తానే కొమ్మ. నువ్వు అనుకున్నవన్నీ కూడా నిండు చేసుకొస్తాను. నీ కొమ్మన మాత్రం కుదురు నిదానం కింద ఇద్దరు మనసులు ఒక దిక్కుగా నడిస్తే మీరు అనుకున్నవన్నీ కూడా నేనే జరిపించుకొస్తాను.
ఉమ్.
నేను సత్యమంత్రాలి దేవుడద్దునున్నాను. నేను ఎవరికొమ్మలు అమ్మడా తిరుగుతలేదు.
కూతురు
బేమగన్నా ఆశకున్నా నీ కాడికి వస్తానే చూసుకుని వెళ్ళిపోతాను. అది కల్లోకి అన్నానా నేను?
మళ్ళీ చిన్న కూతురు, చిన్న కూతురు
నా నిండైనా కొమ్మ కోసం, నా ఇంతకల్లా కొమ్మ కోసం ఎవరు అడిగావు? నా నిండైనా కొమ్మ కోసం కుదురులేదు, నిదానం లేదు.
ఎక్కడుంది? ఎక్కడ ఉంది అది?
ఎంత మాట అన్నావమ్ము, నా కొమ్మను కాదేటి, కుదిరేది నిదానం ఏది?
పిల్లలు ఎంతమంది కూతురికి?
అంతకల్లా బిడ్డల్లో నా నిండైన కొమ్మ కుదురు నిదానం ఉండదు.
ఆడ కొమ్మలా మగ కొమ్మలా?
అమ్మ చేతుల మీదే అన్నాను, కుదురు నిదానం ఉండదు.
ఆ, ఆ,
అది మనసు ఒకటి మాట ఒకట అని బుద్ధులు మారాయి, మనసులు మారాయి.
ఉమ్.
అంతకుముందు మాత్రం ఇంతకల్లా కోమ అమ్మా అది జతల మీదే అన్నానా, సావాసాలు అందిని అన్నాను.
ఎందుకు ఎందుకు మారింది? ఉమ్,
ఆ బుద్ధి మారతాకి ఇంతకల్లా వాళ్ళే కారణం.
ఉమ్,
ఆ ఇంతకల్లా వాళ్ళే మనసు మార్చారు.
ఉమ్, ఉమ్,
మాట అందిన మోట అందిన చెప్పుడు మాటలు పెట్టారే కోమ. అవి వాళ్ళకంటిన బుద్ధులు కాదు.
ఉమ్,
నువ్వంటే అగ్గగ్గలాడతా గుమ్మాలోకి వచ్చేవాళ్ళు ఇప్పుడు మాట అంటే చాలు పక్కకే తిప్పుకుంటున్నారు. ఇంతకలా బాధపడుతున్నావు, బందిగానం పడుతున్నావు.
ఉమ్,
నేను సాయం అవుతాను, తోడవుతాను.
ఉమ్.
మీ ఎంత కుటుంబానికి నిప్పులాగా నేను సాయం వస్తా నీకు.
ఇంకో పిల్ల ఉందిగా మరి, కొండదాని గొడవ ఏంటి? కొండదాని.
నా ఇంతకల కొమ్మ కోసం ఎవరు అడిగావు, దానికి దారి అవుతుందా లేదా అని ఎవరు అడుగుతున్నావమ్ము. నేను సాయమే వస్తానంటున్నాను కదా. నా కుటుంబం అంతా తోడు నీడ కింద సత్యవంతురాలుగా నేను కష్ట సుఖాల్లో మీకు సాయమే వస్తాను.